అన్ని ఫ్రీగా ఉంటాయని, అన్ని ఫ్రీ, ఓపెన్ ఫ్రీ.
ఇంకైతే
అవన్నీ పడతాయి అయ్యా వాయిస్.
నువ్వు మాట్లాడితే నాకు నచ్చిన నష్టం
నిన్ను తిడతారు అయ్యా, వీడియో తీసిన తిడతారు. గిదేం తీసుర్రా, వాడిని ఎందుకు తిడతాడు, వాడు కనబడతాడు.
వాళ్ళు అందరూ తిడతారు. నిన్న గ్రూప్లో ఏం పెట్టిరు, కాయితోజు రాజు గారికి తెలివి ఉందా, వేముల వినోద్ గారు
అరే నేను తెలివి ఉందా అని ఆడు అనలేదు.
అవన్నీ పెట్టకుర్రి
నేను రేపు పొద్దుగాల ఫోన్ చేసి అడగన్నారు అవన్నీ. నువ్వు తెలుగు, అరే నువ్వు వాయిస్ మెసేజ్ ఏమని పెట్టినావురా మరి, ఇదేం పద్ధతిరా అని అడుగుతా.
గ్రూప్లో పెట్టి, గ్రూప్లో ఏమేమి పెట్టకుర్రి. ఏ దేవుళ్ళు అందరూ అన్ని రకాల దోస్తులు ఉన్నారు. కానీ మన గ్రూప్ 10th batch గ్రూప్లో
ఏ గ్రూప్లో రా? అలా ఏం పెడతారో ఏమో ఇంకా
వీడు పెడుతున్నా అన్ని.
ఆ,
లాస్ట్ వేముల వినోద్ గారు కొసరైటిండు అందరికి.
ఏడు గీవినారు కదా, ఏం పెట్టిండు మరి? అది ఎందుకు పెట్టిర్రు అసలు?
వీడు అన్నీ అవసరం గ్రూప్ ఎందుకంటే గ్రూప్ దోస్తాను గ్రూపు
ఆ గ్రూప్ ఎందుకు పెట్టిర్రు? అంటే దానివల్ల ఉపయోగం ఏంటిది అంటున్నా.
వాళ్ళు
ఉపయోగం ఏంటిది?
అంటే అట్లా 10th batch అని 2002-3 బ్యాచ్.
ఏమైనా చేసిర్రా మరి?
అలా ఏం చేస్తారా, ఏ పాటలే గెట్ టుగెదర్ ఎందుకు అయ్యా?
గెట్ టుగెదర్ పార్టీ లేదు, ఒక ఫ్యాక్టరీ లేదు.
పెడదామని అంటుండ్రు కదా.
ఎప్పుడు
ఇంక 20 నాకు
ఎవడు రాడు, ఎవడు పైసలు ఇయ్యడు, తాగి రా రా అంటే
ఎవరు
గీడే ఇయ్యాడు, ఇంకా వాళ్ళు ఇస్తారా?
అందరు ఉరికేస్తారు.
నేను అంత ఇచ్చినట్టు బర్ర బర్ర
నేను దాగా, నాకు అవసరమే లేదు దాంతో కారా.
తాగా చూసా, తాగా అంటే ఇచ్చిన అలా నీ ఎందుకుంటుంది ఫ్రీ ఫ్రీ అన్నట్టు గట్లా
ఇయ్యన్నట్టే ఇయ్యన్నట్టే కదా నువ్వు కూడా తాగంటే నేను కూడా ఇయ్యన్నట్టే కదా.
నేను కలుపుతా గంతే, ఏముంది.
కలపాలి, ఎవరైనా కలుపుతారు.
గంతే, వాళ్ళు నాకు దోషినంత నేను కలుపుతా.
అట్లుండే మనిషికి 1000 రూపాయలు లెక్క ఉంటుంది అంతే. నువ్వు తాగు తినవు తాగు, మా సంబంధం లేదు.
నా ఇష్టం, నా ఇష్టం.
ఎట్లా నీ ఇష్టం. రెండు ఫోటోలు తీసి స్టేటస్ పెట్టుకుంటా. ఇక్కడ
ఇక నువ్వు కనుక చేస్తా.
మంచిగా
షార్ట్ వేసుకుని వద్దాం అనుకున్నా షార్ట్ వేసుకుని
ఏంటిది? నేను పోయినసారి గట్లే అనుకున్నా కానీ అద్దు మంచిగా
నేను వేసుకోకపోయాను.
అందరూ వేసుకోవచ్చు. నేను లుంగి కట్టుకొని వస్తా అనుకున్నా,
మరి
అదే బెస్ట్. ఇంకా లుంగి అది కూడా తెచ్చినావా?
ట్రైపాడ్ నేను ఏమన్నా అయ్యో ఇక్కడ ముందట పోయేటోడు మా ముద్దోడే. లైవ్ ఫుల్ ఛార్జింగ్ పెట్టిన.
ఛార్జింగ్ పెట్టినావా?
12కే ఫోన్ చేసి
నువ్వు నాకు ఎన్ని గంటలకు చేసినావురా?
12:30కి వేసి
నేను మనకి చేసిన, నేను చెప్పినాను.
అలా వాయిస్ పడతాయి రా అయ్యా. ఇదేం వేస్తాను అయ్యా, తిడతారు.
అరే
ఆల్రెడీ ఒక లక్ష లైవ్లోకి
ఎవరు వచ్చారు?
ఆ లెవెల్ మా తెలియదు. హాయ్ అండి, ఇగో మేమైతే ఇక్కడికి వేములవాడకైతే నడుచుకుంటా పాదయాత్ర
ఇలా రేవంత్ రెడ్డి వస్తుండు వేములవాడకు.
చేస్తున్నాం.
రాజు,
సిరిసిల్ల నుంచి
రేవంత్ రెడ్డి వస్తుండు.
వేములవాడ దగ్గర
రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి
ముఖ్యమంత్రి వేములవాడకు వస్తున్నారు కదా
ఇయ్యాలనా?
ఈరోజే.
ఏ అంతా ఇయర్ అంతా రాడు, తలకాయ ట్రాఫిక్ మొత్తం జామ్ అవుతుంది.
లైవ్లోకి వచ్చినందుకు thanks. ఇగో ఇక్కడ సిరిసిల్ల శివాలయం, ఇక్కడ కూడా చాలామంది వస్తారు.
అవునా? అవునా?
సేమ్ వేములవాడకి ఎట్లా వస్తారు ఇక్కడ అలా వస్తారు.
అవునా?
ఇక్కడ కూడా సాయంత్రం ఫుల్ జాతర అవుతుంది.
ఇలా పెట్టిరా శివనారాయణ.
ముగ్గురు వచ్చారు లైవ్లోకి, 3 మెంబర్స్.
నువ్వు పాదయాత్ర పోతున్నావా లేకపోతే నువ్వు గిట్ట పొద్దుగాల నేను అనుకుంటున్నాను పాదయాత్ర పోతున్నావు.
పాదయాత్ర.
ఇక వచ్చేప్పుడు తీసుకుపోతావు మరి ఇదంతా? ఇక వచ్చేప్పుడు తీసుకుపోతావు.
వస్తా.
దా దా.
ఈసారి కొంచెం ఎక్కువనే డెకరేషన్ వస్తుంది.
ఏంద్రా అది తోకు మంచిగా ఇప్పుడు ఆడదాకట్లే పట్టుకుంటావా?
అరే లైవ్లోకి వచ్చినప్పుడు ఇటు పెట్టద్దు అట్లా. 4 మెంబర్స్ వచ్చారు లైవ్లోకి.
చేతి నొత్తది అన్న, ఆడదాకా అట్లా పట్టుకుంటా. చేతి నొత్తది అంటున్నా.
ఏ అట్లేమి ఉండదు.
నన్ను జీతం పెట్టుకో ఆడదాకా.
7 మెంబర్
అదే నన్ను జీతం పెట్టుకో ఆడదాకా.
మెంబర్స్
అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు డాంబర్ రోడ్ ఉంటుందిరా, డాంబర్ రోడ్ అది అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేస్తాం.
ఎక్కడ? నంబర్ ఉంటే కాళ్ళు ఉన్నది ఇది వస్తుంది
అంటే 14-15 కిలోమీటర్లు గుట్ట చుట్టూ తిరగాలి.
అంతే. 14 సార్లు
14 కిలోమీటర్లు
ఒక్కసారి తిరిగితే ఏమైతే?
ఒకటేసారి రాదు, 14 కిలోమీటర్లు తిరగాలి. కొండ గుట్ట చుట్టూ కొండ చుట్టూ తిరగాలి
లైవ్లోకి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఒక్కసారి తిరుగుతారా? ఎన్నిసార్లు తిరుగుతారు అడుగుతారు?
ఒకటేసారి.
ఒకటేసారా?
ఆ ఒక్కసారి తిరిగే వరకు నీకు కాళ్ళు నొప్పులు లేస్తాయి.
ఇక మనం ఎప్పుడో పోతే ఒక్కసారి చుట్టూ తిరిగినట్టే. అరే ఏం పాట పంపమంటే ఏ పాట పంపినావురా?
ఏం పంపిన
ఏ పాట పంపినా అంటే ఒక పాట పంపినా.
చోడు గచ్చోడు అంటారు నిన్ను. ఏం చేస్తున్నా, నాకు ఏం కనబడుతుంది?
అది లైవ్ రా, లైవ్ ఎంతమంది చూస్తారో డైరెక్ట్ చూస్తారు అన్నట్టు.
అదే ఇప్పుడు లైవ్లో ఎంతమంది ఉన్నారు?
ఎట్లా
నేను లైవ్ చేసాను నీకు.
ఇప్పుడు నలుగురికి వచ్చి, ఇంతకుముందుకు 7 ఉండే, 7 మెంబర్ ఉండే, ఇప్పుడు 4 మెంబర్కి వచ్చింది. తగ్గుతారు పెరుగుతారు.
మస్తు పైసలు వస్తున్నాయి అన్నట్టు, అందుకే దర్జా కొట్టున్నావు అన్నట్టు.
గన్నాడు వాడు చెప్తాడు, దోస్త అంటే వాడేరా.
అదేరా దోస్త్ అంటే అన్నీ వాడే, నిన్ను ముంచినా కదా దోస్త్. ఇక పిల్లలు పట్టుకొని కనబడుతారు. బొచ్చు కుక్క చేసినావా దోస్త్?
ఇగో ఇక్కడ చాలా మంది అయితే రోడ్డు మీకు వచ్చేసరికి అయితే చాలా మంది జనాలు అయితే వచ్చిండ్రు. ఇంకా పొంగ పొంగ మస్తు మంది ఉంటారు.
అవునా?
లైవ్లో
రంగరంగ ఉండరా?
రాంగ రాంగ బస్సులు వస్తాడు కదా, బస్సులు వస్తాడు కదా గట్లా.
ఆ? బస్సులో మంది ఉంటారు.
నువ్వు మెల్లగా నువ్వు వీడియో తీసుకుంటే మెల్లగా నడవకు, ఫాస్ట్ నడువు. ఎస్టేట్ పోతాం చెప్తున్నా. ఇది వాళ్ళు అయిపోయింది.
ఆ? బస్ స్టాండ్లో చేనేత బొమ్మ కాడ నిలబడి చేనేత బొమ్మ వీళ్ళందరూ నడుచుకుంటూ పోయేటట్టు ఫోటో వీడియో తీయాలి.
పట్టి మామూలు వీడియోనా లైవ్?
నీ ఇష్టం ఉన్న వీడియో తీసుకో. అట్లా తీస్తే శిష్యులను నడుచుకుంటూ పోతున్నట్టు ఏర్పడుతుంది.
ఇప్పుడు
గీది తీస్తే ఎట్లా ఏర్పడుతుంది?
అదే అదే వాస్తవం.
ఓకే.
అవునా కదా? వాస్తవమా కదా?
అవును.
మరి అంతే. గీసంటే ఎడ్డేం కంటే తెలియదు. నువ్వు కూడా గట్లనే.
ఆ? అవు, నేను కూడా ఎట్లనే. ఇంకో ఫోన్ ఉంది కానీ నీ దగ్గర ఇంకా శివ శివశంకర పాట పాడు మనకు.
ఇంకా
పాట పాడు. శివ శివ శంకర హర శంకర శివ శివ శంకర. నీ వ్యూవర్స్ కింద రావాల పాట? శివ శివ శంకర శంకర.